ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. అతి అద్భుతమైనటువంటి విషయాలను తెలియజేస్తున్నటువంటి శ్రీరామాయణ కథా శ్రవణం మనందరికీ కూడా మనసులకు ఆనందాన్ని కలిగిస్తుంది అని, మనకు ఉత్తమ లోకాలకు తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుంది అని, పుణ్యాన్ని సంపాదించాలి మానవుడైనటువంటి వాడు అంటే ఆ పుణ్య సంపాదన కోసం మనం తెలుసుకోవలసినటువంటి వేద విజ్ఞాన ఖని శ్రీమద్ ramayanam అని, దానిని మనం యథాశక్తి శ్రవణం చేస్తూ ఉన్నాం. వాలి మరణించాడని తెలిసి తార కూడా చాలా బాధపడి పరిగెత్తుకుంటూ వచ్చింది. నా భర్తను ఎవరు సంహరించారో వారిని నానా మాటలు అనాలని పరిగెత్తుకుంటూ వచ్చిందండి. అటువంటి క్రోధంతో వచ్చినటువంటి తార కూడా భర్త మరణించడం చూసి చాలా రోదిస్తుంది. ఆ తర్వాత రామచంద్రుడిని చూసి దూషించాలనుకున్నటువంటి తార కూడా కీర్తించడం ప్రారంభించిందండి. భర్తుశ్చైవ అనుజం శుభ అని రామచంద్రస్వామి నిల్చొని ఉన్నాడట. ఆ రామచంద్రస్వామి ఒక చెయ్యి కోదండం పైన నిల్చొని ఉన్నటువంటి తీరును చూసి ప్రశంసిస్తూ కీర్తించిందటండి. ఈ మహానుభావుడా నా భర్తను సంహరించినవాడు అన్యాయంగా ఎవరిని సంహరించడే అంటూ కీర్తన ప్రారంభించి సాతం సమాసాద్య విశుద్ధ సత్వ అని నానా మాటలు అందామని వచ్చినటువంటి ఆ తార కూడా త్వమప్రమేయశ్చ దురాసదశ్చ జితేంద్రియశ్చోత్తమ ధార్మికస్య అంటూ, తమ అప్రమేయ సాక్షాత్తు పరమాత్మ వలె కనిపిస్తున్నటువంటి మీరు సాక్షాత్తు సాత్విక, ఆమెలో అంతా సాత్విక స్వభావం వచ్చేసింది. వచ్చి స్వామిని కీర్తించడం ప్రారంభించింది. అప్పుడు శూర్పణఖ కీర్తించినట్టే జితేంద్రియుడైనటువంటి ఈ ధర్మాత్ముడైనటువంటి ఈ రామచంద్రుడా ఎప్పుడూ అన్యాయంగా అధర్మంగా ఎవరిని శిక్షించడు అని. అంటే ఆ తర్వాత వాలికి జరగవలసిన అగ్ని సంస్కారాలన్నీ చేసిన తర్వాత అంగదుడిని యువరాజుగా, సుగ్రీవుడికి కిష్కింధ రాజ్య పట్టాభిషేకాన్ని జరిపిస్తాడు రామచంద్రస్వామి. ఆ తర్వాత అప్పుడు వర్షాకాలం ప్రారంభమైందని, ఈ 4 నెలల కాలము నీవు రాజ్య పరిపాలనలో ఉండు, ఈ వర్షాకాలం ముగిసిన తర్వాత సీతాదేవి యొక్క అన్వేషణను ప్రారంభిద్దాము అని రామచంద్రస్వామి తెలియజేస్తాడు సుగ్రీవుడితో. అప్పుడు సుగ్రీవుడు, రామ మా రాజ్యంలో వచ్చి ఉండొచ్చు కదా కిష్కింధలో అని పిలుస్తాడండి. కానీ రామచంద్రస్వామి కాదు, నేను పితృవాక్య పరిపాలన కోసం ఇక్కడికి విచ్చేసిన వాడిని, తండ్రి గారి ఆజ్ఞ ఏమిటంటే అరణ్యంలో ఉండమని, మళ్ళీ రాజ్యం అవుతుంది కిష్కిందకు వస్తే, అందుకని నేను రాజ్యానికి రాను, ఇక్కడే ఉంటాను అని అక్కడ ప్రస్రవణగిరి కొండ గుహలల్లో ఉన్నాడండి రామలక్ష్మణులు ఇద్దరు కూడా ఆ 4 మాసాలు వర్షాకాలం ముగిసేంత వరకు. అలా ఉండగా వర్షాకాలం ముగిసింది. 4 నెలల సమయము కూడా ఇంత సహాయము చేసి రాజ్యాన్ని అప్పగించి భార్యను అప్పగించినటువంటి రామచంద్రస్వామి లక్ష్మణస్వామి ఎలా ఉన్నారు అని కనీస మర్యాద కన్నా చూడడానికి రావాలి కదా, అలా కూడా రాలేదు. ఆనందంలో మునిగి తేలుతూ ఉన్నాడు సుగ్రీవుడు. ఆ సమయంలో వర్షాకాలం అంతా ముగిసింది, ఇంకా రావడం లేదు అని రామచంద్రస్వామి లక్ష్మణస్వామిని పంపిస్తాడు. లక్ష్మణ వెళ్ళు, ఒకసారి గుర్తు చేసి రా, సుగ్రీవుడికి విషయం గుర్తు చేసి రావాల్సింది అని. లక్ష్మణస్వామి వస్తాడండి, చాలా కోపంగా వస్తాడు. ఏమని చెప్పమన్నాడంటే రామచంద్రస్వామి, మామూలుగా అయితే మనము ఇంత సహాయం చేసిన వాడికి ఈ మాత్రం తెలియదా, నాకు సహాయం చేయాలని 4 మాసాలు గడిచింది, వర్షాకాలం ముగిసింది అని పోట్లాడుకునే పరిస్థితి వస్తుంది. కానీ అలా ఏమనలేదండి. ఇక్కడ మనకు రామచంద్రుడి యొక్క వ్యక్తిత్వము, సహనము అనేటటువంటి విషయం మనం గ్రహించవచ్చు. నచ సంకుచిత పంథ ఏన వాలి హతోగతః, వాలి వెళ్ళినటువంటి దారి ఇంకా మూసుకుపోలేదు అని చెప్పు లక్ష్మణ సుగ్రీవుడికి అని. అంటే చేసినటువంటి మేలును మరిచిపోయినటువంటి వాడు కాకూడదు కదా అని ఆ విషయం గుర్తు చేస్తూ ఈ మాట చెప్పమంటే లక్ష్మణుడు వెళ్ళి తెలియజేస్తాడు. కిష్కింధ రాజ ప్రాసాదం దగ్గర వెళ్ళి తెలియజేసిన వెంటనే చాలా కోపముతో ఉన్నటువంటి లక్ష్మణస్వామి చింతకు రావడానికి సుగ్రీవుడు భయపడతాడు. అప్పుడు ఆంజనేయ స్వామిని సలహా అడుగుతాడు. సుగ్రీవుడికి మంత్రి ఆంజనేయ స్వామి. స్వామి ఏమని తెలియజేస్తాడంటే, ఉగ్రంగా ఒక నిప్పు కణిక పైన, నిప్పు కణికను చల్లార్చాలంటే నీరు అవసరం కదా, అటువంటి నీరు ఎవరంటే మనకు తార, అందుకని తారను వెళ్ళమంటారు. తార వస్తుందండి. తార ఇచ్చేసి లక్ష్మణస్వామి సహజంగా మహిళల వైపు అసలు కన్నెత్తి చూడనటువంటి స్వభావము, అందుకని తారను పంపిస్తే ఆ తార ఎలా పడుకొని ఎలా మత్తులో ఉన్నారండి వాళ్ళందరూ. ఇన్ని రోజులు ఆ రాజ్యము లభించి సుఖభోగాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తార అలాగే వస్తుంది. ఆ అస్తవ్యస్తమైన వస్త్రములతోటి, ఆభరణములు అస్తవ్యస్తమైన ఆభరణాలతోటి అప్పుడే నిద్ర మేల్కొని అలా వస్తుంది. అందుకనే కొన్ని నియమాలు, ఎన్నో అనేకమైన నియమాలు తెలియజేస్తారండి. అలా రాకూడదు, ప్రొద్దున నిద్ర లేచిన వెంటనే సవరించుకోవాలి మహిళలు అని. ఎలా నిద్రిస్తున్నామో అలాగే బయటికి రాకూడదు, ఎవరి దృష్టి ఎలా ఉంటుందో అని. సరే, ఇక్కడ లక్ష్మణస్వామి అని కాదు కానీ, అందుకని వీటన్నిటి ద్వారా మనకు మానవ జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్క సంఘటనలో, ప్రతి ఒక్కరి యొక్క చర్యల వల్ల మనం మన జీవితానికి ఇప్పటికీ కూడా మనము ఎప్పుడో జరిగినటువంటి శ్రీమద్ రామాయణ కథ ఇప్పటికీ నిలిచి ఉన్నది అంటే మానవ లోకానికి మార్గదర్శకంగా నిలిచి ఉన్నది. ఆ విషయాలన్నీ మనము ఆకలింపు చేసుకుంటూ చెప్పుకుంటూ వెళుతూ ఉన్నాము. కానీ సమయాభావం వల్ల కాస్త వేగంగా చెప్పుకుంటూ ఉన్నాం. అలా వచ్చేసినటువంటి తార లక్ష్మణస్వామి దగ్గరికి రాగానే లక్ష్మణస్వామి తలదించుకున్నాడండి, చూడలేదు.
వెంటనే స్వామి లక్ష్మణ, మీరు మానవులు, మేము వానర జాతి, వానర జాతి అందున సుగ్రీవుడు ఇన్ని రోజులు కష్టపడుతూ ఉన్నటువంటి వాడు, రాజ్యభోగాలు లభించినవి ఇప్పుడే, కాస్త మర్చిపోయి ఉండవచ్చు, అంత క్రోధము నీకు పనికిరాదు అంటూ కొన్ని మాటలు చెప్పింది. సరే లక్ష్మణస్వామి శాంతించాడు. తర్వాత సుగ్రీవుడు వచ్చాడు. అయినా తార చెప్పింది, అయినా సరే సుగ్రీవుడు ఏం చేశాడు అంటే ఎక్కడెక్కడ ఉన్నటువంటి వానర వీరులను, వానరులను, భల్లూకాలను, కొండముచ్చులను అందరినీ పిలిపించాడు. అందరూ వచ్చి ఇప్పుడు రాజ్యం నిండా ఉన్నారు, వారిని సమావేశపరచడమే ఆలస్యం, అన్ని పనులు చేస్తూ ఉన్నాడు అని నచ్చ చెప్పింది. ఆ తర్వాత రామచంద్రస్వామికి విషయం తెలియజేశారు. సుగ్రీవుడు ఇచ్చేసి వానర, భల్లూక, కొండముచ్చులు వీటన్నిటిని కూడా సమావేశపరిచాడు. ఆ సైన్యాన్ని అంతటిని సమావేశపరిచి 4 భాగాలు చేసి తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం 4 వైపులా నలుగురిని ఒక్కొక్క వైపుకు ఒక్కొక్కళ్ళని నాయకులుగా నియమించి తూర్పు వైపుకు వినతుడు, దక్షిణం వైపుకు మన అంగదుడు, అంగదుడి సారథ్యంలో హనుమత్ స్వామి, జాంబవంతుడు, మైందుడు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి సారథ్యంలో ఆంజనేయ స్వామి దక్షిణ దిక్కుకు, మిగతా వాళ్ళందరూ మిగతా 3 మొత్తం 4 దిక్కుల 4 వానర సైన్యాన్ని సమీకరించి పెట్టాడు. ఆ సమీకరించి పెట్టినటువంటి దాంట్లో ఆ దక్షిణం వైపుకు వెళ్ళేటటువంటి సైన్యంలో మన ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామిని రామచంద్రస్వామి ఒక సీతమ్మ వారి జాడ తెలియగానే గుర్తుగా రామనామ అంకితమైనటువంటి, రామనామాంకితమైనటువంటి అంగుళీయకాన్ని హనుమత్ స్వామికి ఇచ్చాడు. సుగ్రీవుడు కూడా ఎక్కడెక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎటువైపు వెళితే ఏ ఏ నదులు ఉంటాయి, ఎటువైపు వెళితే ఏ ఏ భౌగోళిక పరిస్థితులు అన్నీ కూడా తెలియజేసి చెప్తాడు ఆ వానరులందరికీ కూడా. తూర్పు వైపున ఏముంది, పశ్చిమం వైపున ఏముంది, ఉత్తరం వైపున ఎలా వెళ్ళాలి, అవన్నీ విషయాలు కూడా తెలియజేసి ఒక షరతు పెట్టాడండి విభీషణుడు. ఒక మాసములోగా సీతాన్వేషణ జరగాలి, అంతకంటే ఎక్కువైతే మరణదండన అని. సరే అందరినీ బయలుదేరమని తెలియజేశాడు. ఎలా బయలుదేరారు, తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని తర్వాత ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.